Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయ్యి ఐదు సంవత్సరాలు టర్మ్ కూడా ఇంచుమించు పూర్తయిపోయింది. ఎన్నో ప్రగల్భాలు పలికి ప్రజలందరికీ ఎంతో మంచి చేస్తానని చెప్పి ఆశ చూపించి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి చేసిందంటూ ఏమైనా ఉంది అంటే అదంతా కూడా తీవ్రమైన అన్యాయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేశారు. ఎక్కడ చూసినా దౌర్జన్యాలే, ఎక్కడ చూసినా కక్షపూరితమైన చర్యలే. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలన్నీ కూడా రాజకీయంగా ఎదుటి వాళ్ళని ఏ రకంగా అనగదొక్కుదామన్నది తప్ప ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన ఒక్కరోజు కూడా ఆలోచించలేదు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన రాష్ట్రం దివాలా తీసింది అన్నది అక్షర సత్యం. మన రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా వెనకబడిపోయింది అనేది అక్షర సత్యం. మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో మన రాష్ట్రంలో Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కూడా అన్నీ ఒక కలయికతో ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రజల ముందుకు రావడం అనేది జరిగింది. మరి ఈ కూటమంతా కూడా ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఈ కూటమి ఒక ఛార్జ్ షీట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన తప్పులేంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో చేసిన అన్యాయాలు ఏంటి అన్నది మరి ఆ రకంగా ఒక ఛార్జ్ షీట్తో ఒక బుక్లెట్ రిలీజ్ చేయడం అనేది జరగబోతూ ఉంది. మనం అందరం కూడా గుర్తించాల్సిన విషయం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా అభివృద్ధి అనేది చేయలేదు. మన రాష్ట్రంలో ఏ ఒక్క పట్టణం కూడా అభివృద్ధికి నోచుకోలేదు. గ్రామాల్లో కనీసం ఎక్కడ కూడా సీసీ రోడ్లు వేయించుకోలేని పరిస్థితి, మౌలిక సదుపాయాలు రూపకల్పన చేయలేని పరిస్థితి, కనీసం పరిశుభ్రతను కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఆయన చేసిందంటూ ఏమైనా ఉంది అంటే అది కేవలం బాదుడే బాదుడు. సంక్షేమం పేరు మీద పది రూపాయలు ఇచ్చారు అంటే వంద రూపాయలు తిరిగి ప్రజల దగ్గర నుంచే వసూలు చేయడం, పన్నులు పెంచారు, రేట్లు పెంచారు, అన్నిటినీ ఆ రకంగా పెంచి ఈ రాష్ట్రాన్ని నడిపించారే తప్ప సంపద మాత్రం ఎక్కడా ఆయన సృష్టించుకోలేకపోయారు. ఆంధ్ర రాష్ట్రానికంటూ ఒక రాజధానిని లేకుండా చేశారు. అమరావతి రాజధానిగా పెడతామని చెప్పి తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో చెప్పినప్పుడు బాగుంది అని చెప్పిన ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి ప్రాంతాన్ని కానీ, విశాఖపట్నాన్ని కానీ, కర్నూలుని కానీ ఏ ఒక్క ప్రదేశాన్ని కూడా ఆయన అభివృద్ధి చేయలేకపోయారు. ఈ అభివృద్ధి చేయలేకపోవడం వల్ల ఏం జరిగింది అంటే పెట్టుబడిదారుడు అనేవాడు మన రాష్ట్రంలో నుంచి బయటికి పారిపోవడం జరిగింది.
అందరూ కూడా కర్ణాటక వెళ్ళిపోవడం లేదంటే తెలంగాణ వెళ్ళిపోవడం తప్ప మనకి ఇక్కడ కనీసం ఒక కంపెనీ కూడా రాలేదు. ఇలాంటి కంపెనీలు రాకపోవడం వల్ల రాష్ట్రానికి ఆదాయం ఒక పక్క తగ్గితే ఏ ఒక్క యువకుడికి కూడా ఒక్క ఉద్యోగం కూడా కల్పించుకోలేని పరిస్థితి, కల్పించుకోలేని దుస్థితి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రానికి వచ్చింది. నా బీసీలు, నా ఎస్టీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకునేవారు. మన రాజ్యాంగంలో బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనారిటీల కోసం సప్లాన్ నిధులు వేరేగా కేటాయిస్తే ఆ సప్లాన్ నిధులు అన్నింటినీ కూడా కాజేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వెనకపడిపోయిన వాళ్ళని ప్రోత్సహించడం కోసం ఈ సప్లాన్ నిధులు ఉంటే వాటిని కూడా దారి మళ్లించేసి అన్ని పథకాల్లో భాగంగా వీటిని ఖర్చు చేస్తున్నాను అని చెప్పి చూపించారు. అంటే కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలనా దక్షత ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదే రకంగా సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పి గద్దె ఎక్కిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సంపూర్ణ మద్యపాన నిషేధం లేదు, మద్యం యొక్క సేల్స్ పెరిగిపోయాయి, మద్యం యొక్క రేట్లు పెరిగిపోయాయి, మద్యం విక్రయించే షాపులు పెరిగిపోయాయి. ఇదంతటితో పాటు ఏంటంటే అతనికి కావాల్సిన బ్రాండ్సే ఆంధ్ర రాష్ట్రంలో దొరుకుతున్నాయి అంటే ఈయన పెద్ద మొత్తంలో డబ్బులు లాక్కుంటున్నారు. అంటే ప్రజల జీవితాలతో, ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకుంటూ ఆయన జోబీ నింపుకుంటున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇంకొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
బీజేపీ, టీడీపీ మూడు పార్టీల కలయికతో ఈ కూటమిలో ఒక ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేయడం జరుగుతుంది. అంటే ఛార్జ్ షీట్ అంటే జనరల్గా ఒక వ్యక్తి తప్పు చేస్తే ఒక ఎఫ్ఐఆర్, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అనేది పోలీస్ స్టేషన్లో దాఖలా చేసిన తొంభై రోజులకి పోలీస్ డ్యూటీ ఏంటంటే ఒక ఛార్జ్ షీట్ ఫైల్ చేయాలి. సిమిలర్గా సబ్సిక్వెంట్గా ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు ఏదైతే ఉన్నాయో, ఇచ్చిన ఫాల్స్ ప్రామిసెస్ ఏవైతే ఉన్నాయో, ఏవైతే భూ కబ్జాలు ఉన్నాయో, ఎలా అయితే ద్రోహం చేశారో, ప్రజల మనోభావాల్ని, ప్రజల నమ్మకాన్ని ఏ విధంగా మోసం చేశారో దానికి సంబంధించి ఒక వ్యక్తి మీద ఎలా అయితే ఛార్జ్ ఛార్జ్ షీట్ అవుతుందో సిమిలర్గా ఒక ప్రభుత్వం చేసిన తప్పులు తప్పితాల మీద ఈరోజు ఎన్డీఏ కూటమి నుంచి మేము ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తున్నాం. అయితే మొట్టమొదటి దీనికి ఒక టైటిల్ కూడా పెట్టడం జరిగింది, అరాచక పాలన అంతం కూటమి పంతం, అలానే జగనాసుర రక్త రక్త చరిత్ర. ఇది ప్రత్యేకించి దీని గురించి మాట్లాడాలంటే ఇది కోర్టులో ఉంది కాబట్టి this is pending adjudication. So మేము దీని గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. Because N D A కూటమిలో ఉన్న వాళ్ళం ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక లా అబైడింగ్ సిటిజన్స్. సో దీనికి సంబంధించి కోర్టు చూసుకుంటుంది, తర్వాత మేము మాట్లాడడం చేస్తాం. అయితే శిశుపాలుడు వంద తప్పులకి ఎలా అయితే వంద తప్పుల వరకు క్షమించడం జరిగిందో, అలానే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పొరపాట్లని ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు, నాయకులు అందరం కూడా భరించి భరించి భరించాం. ఇంకా భరించేది లేదు. ఇది ప్రజల్లోకి ఈ తప్పుల్ని దాదాపు మేము ముఖ్యమైనవి దాదాపు వంద తప్పితాల్ని మేము ట్రేస్ అవుట్ చేసి ఈ ఛార్జ్ షీట్లో ఫైల్ చేయడం జరుగుతుంది. అయితే ఛార్జ్ షీట్ ఎందుకు అన్నది ముఖ్య దీనితో అసలు చెప్పాలంటే హోల్ అండ్ సోల్ స్క్వేర్లీ పదమూడు లక్షల కోట్లు అప్పుల భారం మన ఏపీ రాష్ట్రం మీద పడింది. ఇంచుమించు ఒక్కొక్క కుటుంబం మీద పది లక్షల భారం పడింది అంటే ఇది ప్రతి ఒక్కరికి మనం గనక మెసేజ్ పాస్ ఆన్ చేస్తే ఏ ఒక్క బాధ్యత గల పౌరులు తప్పకుండా వాళ్ళు ఎన్డీఏ కూటమికే ఓటు వేస్తారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం కరెక్ట్గా చెప్పగలిగే బాధ్యతను మీ ఎన్డీఏ కూటమి తీసుకొని మరి ప్రత్యేకించి ఈ ఛార్జ్షీట్ ఫైల్ చేస్తున్నాం. అయితే ఎందుకు ఛార్జ్షీట్ ఫైల్ చేస్తుంటే నాగార్జున గారు ఆల్మోస్ట్ అన్నీ చెప్పున్నారు. నేను ముఖ్యంగా కొన్ని అయితే చెప్దాం అనుకుంటున్నా. ధరలు, పన్నులు, ఛార్జీలు, అప్పులు ఇందాకే చెప్పాను, పదమూడు లక్షల కోట్లు భారం పడింది. అలానే ల్యాండ్, శాండ్, మైన్, ఇది ప్రత్యేకించి చెప్పాలంటే ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో ఎక్కడ దొరికితే అక్కడ భూ బకాసురుల్ని సృష్టించాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు రాక్షసుడు ఒకటి రక్తం పుట్టుపడితే వంద మంది ఎలా ఇదవుతారో ఆ విధంగా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో భూ బకాసురులు, మైన్ మైన్లు దోచుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలానే ఇసుక ధరలు, భవన నిర్మాణ రంగంలో ఎన్ని విధాలుగా లొసుగులు ఉన్నాయో అవి కూడా మీకు తెలుసు. వాళ్ళు ఏ విధంగా హింసించడమో జరిగింది. అలానే ముఖ్యంగా నా బీసీలు, నా ఎస్సీలు, నా ఇవన్నీ చెప్తున్నారే, అది చూస్తే వాళ్ళకి ఏ విధంగా ప్రోత్సహించారు, అసలు బడుగు బలహీన వర్గాల్ని ఏ విధంగా మనం అప్లిఫ్ట్ చేయాలి, అది ఏ విధంగా మరిచారో చూసాం. అలానే ముఖ్యంగా ఇంకా చెప్పాలంటే ఒక ట్రేడ్ మార్క్ సృష్టించిన ఈ జగన్మోహన్ రెడ్డి కరోనా టైంలో ఏమన్నారు, ఒక పారాసిటమాల్, ఒక బ్లీచింగ్ పౌడర్తో క్లియర్ చేయొచ్చు కరోనాని అని చెప్పారు. అది ఆయనకి తప్ప, ఎందుకంటే WHO కూడా తెలియలేదు ఆ ఐడియా. ఎందుకంటే పారాసిటమాల్, బ్లీచింగ్ పౌడర్ అనేది ఆయనకే అది ట్రేడ్ మార్క్. అలా ఎన్నో జరిగినాయి. దానికి తగ్గట్టు ఋషికొండ, మన ఉత్తరాంధ్రకు సంబంధించి ఋషికొండ బోడిగుండు కొట్టించి మరి ఇక్కడ అక్కడ ఎన్ని లక్షల కోట్లు బిల్డింగులు సృష్టించారో అది ఎవరి కోసం? తప్పకుండా ఇది తెలంగాణలో జరిగినట్టు ఇక్కడ కూడా అదే జరుగుతుంది. అది అందరికీ మనకు తెలిసిన లైనే. అలానే పోలవరం సదురు దానికి సంబంధించి ఏ విధంగా గండి కొట్టారో, ఆ ప్రాజెక్ట్ ఎక్కడికి వెళ్ళింది, అదొక ఏటీఎం కార్డు కింద వాడుకున్న ప్రబుద్ధులు వీళ్ళు. అది నిజంగా చెప్పాలంటే పోలవరం అంటే ఒక ఏటీఎం కార్డు అయిపోయింది. అదేవిధంగా కృష్ణా గోదావరి తుంగభద్ర నది జలాల్ని ఏ విధంగా ఆ పరిస్థితి తీసుకొచ్చారో అది కూడా మనకు తెలిసిందే. అంటే ఇది చెప్పుకుంటే ఎక్కడికి వెళ్ళినా ఈ ఇది ఇంకా ఘోరమైనది దళితులు శిరోముండనం. అది మన కరోనా టైంలో డాక్టర్ గారు డాక్టర్ సుధాకర్ గారిని ఏ విధంగా అవమానించారో ఈ ఈ ప్రభుత్వంలోనే మనం చూసుకోవచ్చు. అలానే కోడికత్తిది ఈసారి ఇప్పుడు బ్యాండేజ్తో ఏ విధంగా చూపిస్తున్నారో అది కూడా చూడొచ్చు.
ఈరోజు ఎన్డీఏ కూటమి ఛార్జ్షీట్ ఒకటి ఈ వైకాపా ప్రభుత్వంపై ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఇది ఎన్డీఏ కూటమి ప్రజా కూటమి. ఈ ప్రజలు ఈ ప్రజలు ఇచ్చిన అభిప్రాయాలు తీసుకొని ఈ ఐదేళ్ళ పాటు పరిపాలనలో ఎక్కడెక్కడ ఏ లోపాలు ఉన్నాయి అవన్నీ స్టడీ చేసి ఈరోజు కూటమి, ఈరోజు తెలుగుదేశం కానీ జనసేన పార్టీ కానీ అదే సమయంలో బీజేపీ కానీ వీరు ముగ్గురు కూడా పార్టీలు కూడా స్టడీ చేసి ఈరోజు ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఇది ప్రజా అభిప్రాయం, ప్రజలు అనుభవిస్తున్న సమస్యల పట్ల ఈరోజు వారు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇది చాలా దారుణంగా ఐదేళ్ళు అంటే గతంలో అన్ని ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్కి వచ్చాయి. ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారి నుంచి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ కానీ పరిపాలన చేశాయి. కానీ ఎప్పుడు ఇలాగా ఇంత దారుణంగా అంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సంక్షేమ అభివృద్ధి ఎలాగైతే చేశారో, కాంగ్రెస్ టైంలో అవినీతి జరిగినప్పుడు కూడా కాస్త ఇంత ప్రజా వ్యతిరేకత పాలన చేసే పరిస్థితి అక్కడ కనిపించలేదు. ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు, మేము ప్రజల గ్రామాలతో వెళ్తుంటే ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వారు బాధని చెప్తుంటే మాకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఇలాంటి పాలనలో మేము ఐదేళ్ళు అనుభవించాం అనే ఒక బాధ కలిగింది. ముఖ్యంగా ప్రజా వేదిక ఏదైతే కూల్చాడో ఫస్ట్ స్టార్టింగ్లో ఆ ప్రజా వేదిక కూల్చుతో కూల్చడంతో ఆయన పరిపాలన సాగించారు. అక్కడి నుంచి అన్నా క్యాంటీన్లు కానీ, మున్ భవన కార్మికులు కానీ, అలాగే అట్టడుగున్న ప్రజానీకాన్ని వాళ్ళ మనోభావాల్ని వాళ్ళ సంక్షేమాన్ని దెబ్బతీసే విధంగా వీరు పరిపాలన చేశారు. అందుకే ఇది ప్రజా వ్యతిరేక ప్రభుత్వం అనేది స్పష్టతం అయింది కనుక ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమిని అభ ఆహ్వానిస్తూ మా అభ్యర్థులందరికీ కూడా వారు మద్దతు తెలుపుతున్నందుకు ప్రజలకి ఖచ్చితంగా వేరే నమ్మకం ఇచ్చి ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి గౌరవిస్తున్నారో, ఐదేళ్ళ పాటు మేము అభ్యర్థులుగా మేము పార్లమెంట్లో నేను కానీ ఎమ్మెల్యేలుగా ఏ నియోజకవర్గం అభ్యర్థులుగా వెళ్ళి వెళ్తున్నారు కనుక ఖచ్చితంగా ప్రజా అభిప్రాయ అభిప్రాయం ప్రకారంగా మేము పరిపాలన చేస్తామని మీ ద్వారా మాటిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈ వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ళు సమ ఈ ఐదేళ్ళలో పూర్తిగా ఆరోగ్యశ్రీ అనేది ఒకటి గాలికి వదిలేశారు. అలాగే ఉద్యోగాలు ఉన్నాయి అంటే ఉద్యోగాలు కూడా లేవు. ఈ ఈ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ప్రతి జనవరి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామన్నారు. కానీ ఆ హామీ కూడా ఏ ఒక్క జనవరి ఫస్ట్ కూడా ఆయన ఏ జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదు. అయితే నిరుద్యోగ యువత ఈరోజు మన రాష్ట్రంలో ఆరు లక్షల పన్నెండు వేలు నిరుద్యోగ యువత ఉన్నారు. అంటే ఇది ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఒఫీషియల్ డేటా ప్రకారం. అయితే ఈ నిరుద్యోగ యువత కోసం వాళ్ళు ఏమైనా చేశారంటే ఏ ఒక్క పరిశ్రమం తీసుకురాలేదు, ఏ ఒక్క విధానంగా కూడా జాబ్స్ కల్పించడానికి ప్రయత్నం కూడా చేయలేదనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ నిరుద్యోగ యువత పాపం వాళ్ళు ఇంత చదువుకొని, ఎస్పెషలీ విజయనగరంలో మనం చూస్తున్నాం, కోట చుట్టూ వాళ్ళ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ వాళ్ళు ఉత్తరాంధ్ర మొత్తం చాలామంది యువత వచ్చి అక్కడ చదువుకుంటూ ఉంటారు. అయితే ఈ యువతని పూర్తిగా గాలికి వదిలేసిన సందర్భం ఈ వైసీపీ ప్రభుత్వం ఆ ఆ సిచ్యువేషన్ ఒకటి కల్పించారనమాట. అయితే ఈ యువత కోసం ఏమాత్రం ఉద్యోగాలు లేవు, వాళ్ళు నిరాశ పడిపోతున్నారు, మాకు ఉద్యోగాలు లేవు, మేమేం చెయ్యాలి అని వాళ్ళు ఒక పక్క నిరాశ పడిపోతుంటే, ఇంకొక పక్క మన రాష్ట్రము, మన విజయనగరం ప్రత్యేకంగా ఒక డ్రగ్స్ అనేది విచ్చలవిడిగా దొరుకుతుంది. అయితే మనం చూస్తుంటే మార్చ్ ఇరవై రెండున ఒక ఇరవై ఐదు వేల కేజీలు కన్సైన్మెంట్ వైజాగ్ పోర్ట్లో వచ్చింది. అయితే ఈ ఇరవై ఐదు వేల కేజీలు అంటే మీరు ఆలోచించాలండి, ఒక కేజీ పంచదార ఎంత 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 క్వాంటిటీ ఉంటుంది. అలాగా ఇరవై ఐదు వేల కేజీలు అంటే అది ఏమైనా మాటలా అని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా విజయనగరం ఏం దూరం కాదు, ట్వంటీ థర్డ్ మార్చ్న స్టేషన్ రోడ్ వెనకాతల ఎయిటీన్ కేజీస్ దొరికింది. అదేవిధంగా ఏప్రిల్ సిక్స్టీన్త్న thirty three K Gs station road first ప్లాట్ఫామ్లో దొరికింది. అయితే ఈ విధంగా మన విద్యల ప్రశాంతమైన విద్యల నగరంని ఒక డ్రగ్స్ నగరంలో మార్చుతున్నారు ఈ వైసీపీ ప్రభుత్వం. అలాగే చూస్తుంటే మహిళలకి ఏమైనా చేశారంటే అది కూడా ఏం చేయలేదు. ఈ ఐదు సంవత్సరాలు ఏ ఒక్క పని కూడా చేయకుండా వాళ్ళు మహిళల్ని మభ్యపెట్టి ఈ దిశ పోలీస్ స్టేషన్ అని ఒకటి ఓపెన్ చేశారు. దిశ లాయే లేనప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేసి ప్రజల్ని మభ్యపెట్టడానికి ఈ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేశారనేది ముఖ్యంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ విధంగా మన రాష్ట్రంలో అన్ని విధాలుగా వెనుకబడి తరంలోకి తీసుకువెళ్ళిపోతున్నాము. అలాగే అన్ని విధాలుగా వెనకబడి తరం, ధరలు పెంచేసి, ట్యాక్సులు పెంచేసి, అలాగే నా నా కరెంట్ ఛార్జెస్ కూడా పెంచి మనం ఈ విధంగా తీసుకువెళ్ళిపోతే ఏ పరిశ్రమ మన రాష్ట్రానికి వస్తుంది అనేది మేము అడుగుతూ ఉన్నాం. మళ్ళీ మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ఎన్డీఏ అలయన్స్ వస్తే మనకి సంపద సృష్టించడం వచ్చు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ముందు చేసి చూపెట్టారు కనుక మీ అందరూ ఆ చేసి చూపెట్టి వ్యక్తిని నమ్మండి అని నేను కోరుతూ, మీరందరూ మే థర్టీన్త్న మన కూటమి కోసం ఓటు వేసి అలాగే గెలిపించాలని, మళ్ళీ మన రాష్ట్రాన్ని పురోగతి పదంలో అందరం కలిసి తీసుకువెళ్దామని కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.